నీ ఘనమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నీవెంతైనా నమ్మకమైన దేవుడు తండ్రి, నమ్మదగిన దేవుడు నాయన. ఇదిగో నిన్ను ఆశ్రయించిన వారి జీవితాల్లో ఘనమైన కార్యాలు, గొప్ప కార్యాలు, దేవా, ఏ మనుషుడు కూడా అయా ఊహించలేనటువంటి కార్యాలు, అయా శక్తివంతమైనటువంటి కార్యాలు చేయడానికి ప్రభు సమర్థుడైనటువంటి దేవుడిగా మీరున్నారు. దేవా, మిమ్మల్ని ఆరాధించగలిగిన, మిమ్మల్ని నమ్మగలిగిన, అయ్యా మీ మాటల ద్వారా మిమ్మల్ని వెంబడించగలిగినటువంటి గొప్ప కృప, ధన్యత మా అందరికీ అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అయితే ప్రవ్వా, ఇదిగో నాయన, అయ్యా ప్రవ్వా, ఈ సమయంలో తండ్రి నీ కుమారుడు జోసెఫ్ తన యొక్క కుటుంబం అంతటినీ కూడా మీ పాదాల చెంత పెడతా ఉన్నాం. వారి కుటుంబాన్ని మీరు ప్రేమించారు. ఇప్పటికే ఎన్నో ఘనమైనటువంటి కార్యాలు మీరు జరిగించారు. వాటన్నిటిని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాము నాయన. అయితే ప్రభు, నీ కుమారుని యొక్క జీవితంలో తండ్రి మరి యొక్క అద్భుతం అయ్యా ప్రభు మీరు జరిగిస్తూ, దేవ చక్కని అయా ప్రభ జీవనోపాధిని మీరు ఏర్పాటు చేసి ఈ యొక్క జోసెఫ్ కమ్యూనికేషన్స్ అనేటటువంటి అయా సేవలను తండ్రి నీ కుమారుడి ద్వారా తండ్రి అయా ప్రభ ప్రారంభించబడుతూ ఉండగా ఇక్కడ మీ సన్నిధి ఉంచండి నాయన. అయా మీ సమాధానం ఉంచండి నాయన. మీ యొక్క అభిషేకం ఉంచండి నాయన. అయా చక్కని రీతిలో ఈ యొక్క సేవలన్నీ కూడా అనేక మంది ప్రజలకు ప్రయోజనకరంగా, దీవెనకరంగా యేసు నామములో ఉండును గాక. కృప కలుగును గాక, దీవెన కలుగును గాక తండ్రి ప్రభా. హల్లెలూయా. నాయన, ఈ యొక్క బిజినెస్ విషయంలో యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో దేవుడు జోసెఫ్ను ప్రేమించి అనుగ్రహించినటువంటి ఈ యొక్క జోసెఫ్ కమ్యూనికేషన్స్ని వారి కొరకు, వారి కుటుంబం కొరకు, వారి యొక్క ప్రయోజనం కొరకు, ప్రజలకు సేవలు అందించడం కొరకు దేవుని యొక్క నామంలో ప్రతిష్ఠించి దీవిస్తున్నాం తండ్రి. ఆమేన్. సేవకులుగా తర్వాత పెద్దలు అడుగు పెడదాం. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన. అందరూ ఆరాధన నీకే. ఆమేన్. ఆరాధన నీకే.
ఆరాధన, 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 నా యేసయ్యా, ఆరాధన. నా యేసయ్యా, ఆరాధన. శ్రద్ధగా విని, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడల, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుప్పుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు.
Online services and SIM cards and xerox many సేవలు ఈ స్థలంలో ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నటువంటి సోదర సమానుడు జోసెఫ్ తన సతీమణి, తన భార్యకు, వారి తల్లికి, వారి యొక్క కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఈ మార్నింగ్ టైంలో నా ప్రత్యేకమైనటువంటి శుభాలు, గ్రీటింగ్స్ తెలియజేస్తాను. సహోదరుడు జోసెఫ్ని ప్రేమించి తను ఇంత సంతోషంగా ఏర్పాటు చేసినటువంటి షాప్ ఓపెనింగ్కి, ఈ ఉదయకాల సమయంలో షాప్ ఓపెనింగ్ అయింది. క్యాబిన్లో ఉన్నాం. కూడి వచ్చినటువంటి ప్రాముఖ్యంగా ముఖ్య అతిథులుగా, దైవజనులుగా, సంఘ కాపరిగా వారు ఉన్నారు. తర్వాత రాచపల్లి స్థానిక సంఘ కాపరిగా లూథరన్ చర్చ్ తరఫున నేను ఉన్నాను. మరి ముఖ్యంగా మన ప్రత్తిపాడు మండల వైస్ ఎంపీపీ గారు మన మధ్యలో ఉన్నారు. వారు బంకు శ్రీను గారు మనందరికీ పరిచయులు. వారు మనలో ఒకరిగా వారు అనేకమైన సేవలు గ్రామాలు అందించిన వారు. మరి దైవ సంబంధమైనటువంటి కార్యంలో మనలో ఒకరిగా ఎక్కడో కూడా వ్యతిరేకించకుండా మనతో వారు ఇక్కడ కట్ చేసేటప్పుడు తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో అని చెప్పి వారు రిబ్బన్ ఇనాగ్రేషన్ చేశారు. వారికి, వారి యొక్క సహచరులు, నాయకులు, వారికి కూడా జోసెఫ్ కమ్యూనికేషన్ తరఫున నా ప్రత్యేకమైన శుభాలు పెద్దలకు, గౌరవనీయులకు తెలియజేస్తా ఉన్నాను. కూడి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నా ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తున్నాను. దయచేసి ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. ప్రియమైన దేవుని వారులారా, ప్రారంభంలో దేవుడు మనిషికి ఇన్ని కష్టాలు పడి మనం బ్రతకటానికి దేవుని యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం కాదు. ప్రారంభంలో చెమటోర్చకుండా, మనం కష్టపడకుండా, మనము హ్యాపీగా ఉండాలనేది ప్రారంభంలో మొదట మానవుని చేసినప్పుడు దేవుని యొక్క ఉద్దేశం. ఈ కష్టాలు పడుతూ మనం చెమటోర్చి కష్టపడి బ్రతకాల్సి ఎందుకు వచ్చిందంటే, దేవునికి అవిధేయులుగా ఉన్నటువంటి మానవ జాతి ఎప్పుడైతే ఆయన మాటను ఎప్పుడైతే వారు నిర్లక్ష్యం చేశారో, పనిష్మెంట్ అనమాట అండి. తప్పనిసరిగా ఈ భూమి మీద ఎవరైనా సరే కష్టపడి బ్రతకాల్సిందే. ఆదాము దేవుడు ఏమన్నాడంటే, నువ్వు చెమటోర్చి నువ్వు కష్టపడి పని చేయాలి. అలాంటి టైంలో ఆదాము కూడా ఒక మాట చెప్పాడు, ఈజీగా నువ్వు బ్రతకడం అనేది అంత ఈజీ అయిన పని ఏమీ కాదు. నీ గచ్చ పొదలు ముండ్ల తుప్పలు మొలుస్తాయి. బిజినెస్లోనైనా సరే, కూలి పనిలోనైనా సరే, వ్యాపారంలోనైనా సరే అంత హ్యాపీగా ఉండదండి. అనేకమైనటువంటి ఎదురు దెబ్బలు ఉంటాయి, ఎత్తు పల్లాలు ఉంటాయి, మనకి ఆపోజిట్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఈ యొక్క షాప్ని దెబ్బతీసేటువంటి వ్యక్తులు కొంతమంది పనిచేస్తారు, బిజినెస్ మీద బ్యాడ్గా స్ప్రెడ్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. ఎన్ని జరిగినా కానీ మనం సర్వశక్తిమంతుడైన దేవుని నమ్ముకున్నాం. కుమారుడు జోసెఫ్కి నేను ఇచ్చేటువంటి ఒకటే కంఫర్ట్ ఏంటంటే, ఎన్ని జరిగినా ఇంతవరకు తను మొబైల్గా వర్క్ చేశాడు. తను టూ వీలర్ మీద ఎండనక వాననకుండా వీధుల్లో అనేక చోట్ల మొబైల్స్లో ఆయన వర్క్ చేసి సేవ చేశాడు. దేవుడు ఒక మెట్టు పైకి ఎక్కించాడు. సుఖంగా ఏమి బ్రతికేయాలని అనుకోవట్లేదు, ఆయన కష్టపడడానికి ఇష్టపడుతున్నాడు. తనకు దేవుడు ఇచ్చినటువంటి టాలెంట్స్ను ఉపయోగించుకోవాలనుకుంటున్నాడు. తప్పనిసరిగా సర్వశక్తిమంతుడైన దేవుడు నీకు ఇచ్చిన నాలెడ్జ్ అని చెప్తున్నాను. దేవుని యొక్క సమాధానం, దేవుని యొక్క అభివృద్ధి, ఆశీర్వాదం కుమారుడు జోసెఫ్కి ఆయన ఒకనొకనాడు సాక్ష్యం ఇచ్చేటట్టుగా గొప్ప ఘనమైన కార్యాలు దేవుని స్థలంలో జరిగించాలని, అలాగే ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి నా శుభాలు తెలియజేస్తూ ఈ మాట ముగిస్తాను. Thank you. God bless you.
అందరూ ఒకసారి చప్పట్లు కొడుతూ దేవుని యొక్క నామమున. చాలా సంతోషం అండి. ఒక చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. మా పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేసిన తర్వాత మనం ముగించుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, సర్వాధికారి, నీకు వందనాలు స్తోత్రాలు.
ఓకేనండి, ఓకే, thank you. Praise Lord, హల్లెలూయా. ఈ సమయంలో ఈ యొక్క షాప్ ఓనర్ గారు, షాప్ ఓనర్ గారు అంటే ఆయన ఎవరు కూడా పరిచయం చేయలేనటువంటి వ్యక్తి ఆయన. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఆయన సుపరిచితులే. చిన్న పిల్లవాడు పిలిచినా కానీ పలికేటటువంటి వ్యక్తి ఆయన. మరి ఆయన యొక్క సపోర్ట్ మరి మన యొక్క జోసెఫ్కి మాత్రమే కాదు, ఈ యొక్క ఏరియా యూత్ అందరికీ కూడా మరి ఆయన యొక్క సపోర్ట్ ఉంది, ఇక ముందు కూడా ఉంటుంది.
కాబట్టి మనము మన కొరకు మాత్రమే కాదు కానీ మరి శ్రీని గారి కొరకు కూడా మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయా సందర్భాల్లో జోసెఫ్ శ్రీని గారి గురించి ప్రత్యేకంగా నాకు తెలియజేస్తూ ఉంటాడు. అయితే నాకు ముఖ పరిచయమే కానీ ఇప్పుడు కూడా మాట్లాడింది కానీ మరొకటి కానీ లేదు. కానీ మేమైతే మాత్రం ప్రార్థన అయితే చేస్తూ ఉన్నాం. అయితే వారు కూడా ఈరోజు ఒక రాజకీయంగా వారు